T V triple nine news కి స్వాగతం. భారత రాష్ట్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలోని పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఎగురవేసే సిబ్బందితో కలిసి జాతీయ గీతాలాపన చేశారు సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మహంతి. ముందుగా పోలీస్ అధికారులకు, సిబ్బందికి, సైబరాబాద్ ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాతృభూమి కోసం ఎందరో మహనీయులు తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసి బ్రిటిష్ వారితో పోరాడి మనకు సమకూర్చి పెట్టిన ఈ భారత స్వతంత్ర దినోత్సవానికి నేటితో డెబ్బై ఏడు వసంతాలు పూర్తి చేసుకుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
Padmanabham Srinivasarao, former A C P Madhapur, present posting G H M C vigilance.
ఇక్కడ ఫోటో కూడా ఇక్కడ చూసారు.
P Pochaiah, S I Medchal. Next Sheikh Iqbal, S I Madhapur. Bellam Veerareddy, R I C R headquarters. Venkateswara T Venkateswararao, S I Madhapur traffic. Claps claps. Mohammed Abdul Khadeer, R S I C R headquarters A company. B Venkata Satyanarayana, R S C, attached S R section. Twenty four. C H Srikanth, A C P Madhapur.
Srikanth. అందరికీ అందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడం జరుగుతుంది. రిక్రూట్స్ కి డయాస్ రైట్ సైడ్ ఏర్పాటు చేసాం. రిక్రూట్స్ అందరూ కూడా dais left side up to S I వరకు డయాస్ లెఫ్ట్ సైడ్ అరేంజ్ చేయడం జరిగింది.
That if అందరికీ ఈ క్వశ్చన్ వస్తుంది, నేనేం చేయొచ్చు, ఇది ఫస్ట్ మనం ఈ మొదలు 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 చే మొదలు పెట్టడానికి ఇది ఫస్ట్ మన స్టెప్ తీసుకోవచ్చు. That let us all give whatever we need to give to the best of our ability. Next, what we can do, we all, apart from our duties, we have civic lives. అంటే మనం ఇంటికి పోయి we have lives as citizens of this country. మనం ఎక్కడైనా పోవచ్చు, స్కూల్స్ వెళ్తాము, ఎక్కడ షాపింగ్కి వెళ్తాము, ఎక్కడైనా బయట హాలిడేలో వెళ్తాము.